నువ్వెంతగా అలసిపోయినా నా ప్రేమ నిన్ను తిరిగి లేపుతుంది అని ప్రభువైన యేసు తన పిల్లలతో మృదువుగా మాటలాడుతున్నాడు. నా ప్రియమైనవాడా, నీవు నీ మనసులో దాచుకున్న నొప్పిని నేను స్పష్టంగా గ్రహిస్తున్నాను. నీ పాదాలు జారిపోయినట్లనిపించినా నా చేతులు ఎల్లప్పుడూ నిన్ను నిలబెట్టడానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రపంచం నిన్ను అర్థం చేసుకోకపోయినా నేను నీ ప్రతి నిట్టూర్పును వింటున్నాను. రాత్రి నీకు పొడవుగా అనిపించినా నీ కన్నీటి ప్రతి బొట్టు నా హృదయంలో అమూల్యమైనది. నీలో బలహీనత వచ్చినప్పుడు కూడా నా కరుణ నిన్ను చుట్టి నిలుస్తుంది. నీ మార్గం మసకబారినట్లనిపించినప్పుడు నా వెలుగు నీ అడుగులను సరిదిద్దుతుంది. నా వాక్యానికి నీవు హృదయాన్ని తెరిస్తే నేను నీలో కొత్త ధైర్యాన్ని నింపుతాను. నీ ఆత్మకు శాంతి అవసరమైన ప్రతి క్షణము నేను నీ పక్కనే నిలబడి ఉన్నాను. నన్ను ఆశ్రయించు. నా ప్రేమ నీకు ఓదార్పును, నా సమీపం నీకు కొత్త శక్తిని ఇస్తుంది. నేను నిన్ను మరువను, నీ ప్రతి అరుపుకు నేను సమీపమే.